దీనివల్ల ఈ కార్యకర్త ఈ నాయకుడు సచ్చినట్టు ఆ పార్టీతోనే తిరగాలి.
హ్మ్.
ఫ్యాక్షన్లు అలాగే ఎదిగినాయి, రౌడీజాలు అట్లాగే ఎదిగినాయి.
హ్మ్.
ఆ కేసులు బాధపడలేక ఆ కేసుల డబ్బులు ఆ వ్యవహారాలు చూసుకోవడానికి ఇక ఆ నాయకుడు వెనకాలే తిరుగుతా, వాళ్ళు చెప్పిన మర్డర్లు చేస్తా, వాళ్ళు చెప్పిన అరాచకాలు చేస్తా బతికేశారు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ఇప్పుడు ఈ రాజకీయ పార్టీలకి బానిసలుగా కార్యకర్తలు ప్రజలు మార్చే ప్రయత్నం జరుగుతోంది. మనకి ఎస్పెషల్లీ ఆంధ్రాలో, రెండు రాష్ట్రాలు అన్నాను, అక్కడ ఇంత దారుణంగా లేదు తెలంగాణలో.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
మనది తమిళనాడు కింద తయారైపోయామండి.
ఇక్కడే అది ఎక్కువైపోయింది.
తమిళనాడులో నాయకులు నాయకులు తన్నుకు చేస్తారు, కార్యకర్తల స్థాయిలో వేధిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే అక్కడికెక్కడికి తేడా ఏంటంటే అక్కడ పారిశ్రామికవేత్తలు వ్యాపారుల జోలికి పోరు, ఇక్కడ అది కూడా పోతారు.
హ్మ్. అవును.
అప్పుడు కరుణానిధి జయలలిత నేడిపిస్తే, జయలలిత కరుణానిధి నేడిపిస్తే, డిఎంకే వాళ్ళని ఏఐఏడిఎంకే వాళ్ళు ఏడిపిస్తే, ఏఐఏడిఎంకే వాళ్ళు డిఎంకే నేడిపించేవాళ్ళు.
హ్మ్.
కానీ ఎవరెవరు కొట్టుకు సచ్చినా వ్యాపార పారిశ్రామికవేత్తల జోలికి మాత్రం పోయేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్ ఇక్కడ, అవును.
అందువలన తమిళనాడు బాగుంది.
కానీ సార్ ఇప్పుడు ఈ కేసులో కసిరెడ్డి సిఐడికి చెప్పడం వల్ల ఇప్పుడు మిథున్ రెడ్డికి విజయసాయి రెడ్డికి నోటీసులు ఇచ్చుకుంటూ వచ్చారు. అంటే మిథున్ రెడ్డికి ఫస్ట్ అసలు మిథున్ రెడ్డికి సంబంధం లేదనుకున్నారు కదా, ఇప్పుడు మళ్ళీ మిథున్ రెడ్డిని సడన్ గా విచారణకు పిలవడం ఏంటని.
అంటే ఏం లేదు, ఇప్పుడు వీళ్ళు ఎవరిది అనుకుంటే వాళ్ళకి నోటీస్ ఇస్తారండి. ఏమన్నా ఆధారాలతో నోటీస్ ఇచ్చారా ఏంది? ఏదైనా ఎవరి మీద అనుమానం ఉంటే వాళ్ళకి నోటీసులు ఇచ్చేయచ్చు,
ఉమ్, ఉమ్, ఉమ్.
లేదా వీళ్ళకి ఎవరన్నా స్టేట్మెంట్ ఇచ్చి ఉండొచ్చు.
అంటే అనుమానితుడిగా చూడడానికి కూడా ఒక స్టేట్మెంట్ ఉంటేనే కదా, లేదంటే ఎవరు పడితే వాళ్ళకి.
అట్టేం లేదు. బేసిక్గా ఇప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ అన్నారు, దాని ఆధారం.
ఉమ్, ఉమ్.